అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకురాద్దామని, అంటే ai టూల్స్లో ప్రాచుర్యం పొందింది అండ్ అదేవిధంగా ఏఐలో మన పనిని సింప్లిఫై చేయటం, కావాల్సిన కంటెంట్ని జనరేట్ చేయటం, తక్కువ సమయంలో రీసెర్చ్ లాగా ఐడెంటిఫై చేసి మన ముందుకు తీసుకురావటం, ఇవన్నీ కూడా ఒక పర్టికులర్ ai టూల్ మనకు చేసి పెడుతుంది అంటే ఎంత హ్యాపీగా మనకి క్విక్గా మన టాస్క్ని ఫినిష్ చేసుకోగలం. అదే perplexity. ఈ ai గురించి మీరు ఆల్రెడీ చాలామంది వినే ఉంటారు, ఎందుకంటే చాలా పాపులర్గా మనకి ఏ సోషల్ మీడియాలో చూసినా కానీ, ఏ ఆర్గనైజేషన్ లైక్ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో మనకి ఈ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా మనకి చాలా సింప్లిఫై చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మరి అసలు what is perplexity అండి? సో perplexity అంటే ఏంటంటే, మనం గూగుల్ సెర్చ్ చేస్తాం కదా, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఏదైనా తెలవకపోయినా, డౌట్ ఉన్నా వెతకటం, అంటే వచ్చిన యూఆర్ఎల్స్లో మనకి రెలవెంట్గా ఉన్న ఏదైనా వెబ్సైట్ని మనం అప్రోచ్ అవ్వటం, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకోవటం, ఆ పర్టికులర్ సైట్ని అప్రోచ్ అయ్యి తెచ్చుకోవటం అనేది జరిగేది. మరి Perplexity AI artificial intelligence tool ఏ విధంగా హెల్ప్ చేస్తుందంటే, ఇక్కడ it's a combination అనమాట. అంటే మీకు మోస్ట్ పాపులర్గా ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో ఆ లింక్స్ని ప్రొవైడ్ చేస్తుంది. అండ్ అదేవిధంగా ఇన్ అడిషన్ టు మీరు అడుగుతున్న క్వశ్చన్కి లైక్ వెరీ పవర్ఫుల్గా మ్యాచింగ్ అయ్యే కంటెంట్ని అసెంబుల్ చేసి మీకోసం కంటెంట్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకి మోర్ టైం సేవింగ్, మనకు కావాల్సిన ప్రాబ్లం యొక్క సొల్యూషను, అండ్ అదేవిధంగా ఒకవేళ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలి, మరి నేను పైథాన్ నేర్చుకోవాలంటే ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఏంటి అని వెతుకుతున్నప్పుడు what is Python, where the institutes అంటే మీకు ఇన్స్టిట్యూట్స్కి సంబంధించిన లింక్స్ అన్ని ప్రొవైడ్ చేయటము, అదేవిధంగా అసలు what is Python, అసలు పైథాన్ ఎలా నేర్చుకోవచ్చు, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మీరు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే పైథాన్కి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్కి సంబంధించిన స్టెప్స్ అన్నీ కూడా మీకు వెరీ క్లియర్గా ఈ perplexity AI తీసుకొచ్చి జనరేట్ చేసి మీ ముందుకు తీసుకొస్తుంది. సో perplexity ఎవరైనా యూజ్ చేయొచ్చు, మేబీ స్టూడెంట్స్ అవ్వచ్చు, బిజినెస్ ప్రొఫెషనల్స్ అవ్వచ్చు, అండ్ ఆల్రెడీ బిజినెస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ బిజినెస్ని చేసుకోవాలనుకున్న, జాబ్లో ఉన్న వాళ్ళు అయితే జాబ్ని, కెరీర్ని గ్రోత్ ai టూల్ యూజ్ చేసి గ్రోత్ ఎట్లా డెవలప్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్స్ ఎట్లా చేసుకోవచ్చు, లైక్ టైం సేవింగ్ ప్రాసెస్ అనమాట. మనకి ఏదైనా డౌట్ వచ్చినప్పుడు, ఆగిపోయినప్పుడు దాన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, క్లియర్ చేయాలి, లాట్ ఆఫ్ టైం పడుతున్నప్పుడు ai టూల్స్ మేజర్గా ఆ యొక్క డౌట్ని, క్వశ్చన్ని మనం లైక్ సబ్మిట్ చేయడం వల్ల మనకు కావాల్సిన సొల్యూషన్ని వెరీ క్విక్గా మనకు తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు perplexity కానీ ఏదో ఒక ai టూల్ని యూజ్ చేసి ఎంత క్విక్గా మనం అప్గ్రేడ్ అవుతూ ఉండాలి.
చూడండి, నేను ఒక ఇంపార్టెంట్ చిన్న పాయింట్ ఏం చెప్పదలుచుకున్నానంటే ఈ వీడియో ద్వారా, ఈ రోజుల్లో ai యూసేజ్ అనేది చాలా ఇంపార్టెన్స్ అయిపోయింది. ఎందుకంటే మేబీ మీరు కూడా విని ఉండొచ్చు, ai యూజ్ చేయకుండా, ai వాడకుండా నవేడేస్ ఎవరూ కూడా అంటే జాబ్ ప్రొఫెషన్లో కానీ దేంట్లో అన్న గ్రో అవ్వాలంటే చాలా టిపికల్ ఛాలెంజెస్ అవుతున్నాయి. సో మీరు కెరీర్లో నెక్స్ట్ లెవెల్ ఫ్యూచర్ అంటే స్టెప్స్ తీసుకోవాలి, ఆ కెరీర్లో అభివృద్ధి సాధించాలి. అండ్ మీ యొక్క శాలరీ పరంగా కానీ, మీ యొక్క గ్రోత్ పరంగా కానీ, బిజినెస్ పరంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకున్న స్టడీ కానీ, వర్క్ అవ్వచ్చు, రీసెర్చ్ అవ్వచ్చు, ఏ లెవెల్ అయినా, ఈవెన్ మరి స్కూల్ పిల్లలు మరి ఎట్లా కంట్రోల్ చేయొచ్చు అనుకునే ఆలోచన ఉంటే హోంవర్క్స్ కానీ ఇలాంటి ఏదైనా చేసుకునేటప్పుడు మరి ai టూల్ని యూజ్ చేయటం వల్ల, ఎస్ డెఫినెట్గా ai టూల్ని యూజ్ చేయటం వల్ల మీరేం చేయాలనుకుంటున్నారు ఏంటి అనేది ఆ కంటెంట్ జనరేట్ చేసుకుని, కొత్త ఐడియాస్ని జనరేట్ చేసుకుని స్టడీ చేసి దాని నుంచి ముందుకెళ్తే చాలా పర్ఫెక్ట్గా మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ని బిల్డ్ చేసుకుంటూ మన వర్క్ ప్రొఫెషన్ కానీ, ఎడ్యుకేషన్ ప్రొఫెషన్ కానీ, కెరీర్ బ్యాలెన్సింగ్ కానీ పర్ఫెక్ట్గా చేయగలరని నేను నమ్ముతున్నాను. అండ్ అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇక్కడ నేను చెప్పదలుచుకుంది, ఫ్యూచర్ కెరీర్ని చాలా స్ట్రాంగ్గా మనం బిల్డ్ చేసుకోవాలనుకుంటే ai టూల్స్ అనేవి మీరు అసలు బిగినర్స్ బేసిక్ నుంచి స్టార్ట్ చేసి నేర్చుకోవటం ఇంపార్టెంట్. మరి కోడింగ్ రాదు, కంప్యూటర్ అవగాహన లేదు, మరి ఇంకోటి ఏదోటి లైక్ మ్యాథ్స్ ఒకటి అవగాహన లేదు నాకు, సైన్స్ అవగాహన లేదు, అండ్ అసలు ఇంగ్లీష్ రాయటమే రాదు, మరి ఏ విధంగా నేను ముందుకెళ్ళగలను అని చాలామంది సందేహాలతో మమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. మేబీ కామెంట్ రూపం అవ్వచ్చు, క్వశ్చన్స్ అవ్వచ్చు, స్టూడెంట్స్ కూడా. మరి ఇలాంటివన్నీ మీరు మైండ్లోంచి ఎలిమినేట్ చేసేయండి. ఇలాంటివన్నీ ఎలిమినేట్ చేసేసి ఒక perplexity AI కానీ, చాట్ జీపీటీ కానీ, ఒక ai లాగిన్ చేసి కొత్త అకౌంట్ జీమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్తో కానీ అకౌంట్ క్రియేట్ చేసుకుని స్టార్ట్ చేయండి. అసలు అంటే మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో, మీ మైండ్లో ఏం థాట్స్ ఉన్నాయో దాంతో స్టార్ట్ చేయండి. Begin with end mind, that will take you to the next level. అంతేగాని ఈ ai టూల్స్ ఎన్ని రాలేదు, ఇలాంటి ఎన్ని రాలేదు, ఎన్ని మనల్ని మార్చేస్తాయా, లేకపోతే సాఫ్ట్వేరే ప్రతి ఒక్కడు చేసుకుంటా పోతే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి. అవన్నీ మీకు తెలుసు. మీరు ఏ ai టూల్ వాడాలనుకుంటున్నారో కమెంట్ ద్వారా తెలియపరచండి. ఎందుకంటే మేము వీడియోస్ చేసేటప్పుడు దానికి ప్రయారిటీ, ఫోకస్ అలాంటి ఆప్షన్స్ మేము మెరుగుపరుచుకొని మీకు మరింత సహాయం చేయడానికి ముందుకుంటాము. అండ్ అదేవిధంగా వీడియోలు లైక్ ఈ వీడియోస్ మీకు నచ్చినప్పుడు కమెంట్ చేయటం, లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
మరి ఎన్నో క్వశ్చన్స్, మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు అది నువ్వే చేసుకోవచ్చు కదా, ఇవన్నీ మాకెందుకని కమెంట్లు కూడా మనకు వచ్చినాయి, మీరు కమెంట్స్లో చదవచ్చు. అయితే లైఫ్ని లైక్ కెరీర్ పరంగా ఒక వేలో సీరియస్నెస్ తీసుకుని ఈ టూలు నేర్చుకుంటే మన కెరీర్లో అభివృద్ధి లైక్ గ్రో అవటానికి పాసిబిలిటీ ఉందనుకుంటా అని మీకు అనిపిస్తే మాత్రం ప్రయత్నించండి. ఇంకా అలాంటి క్వశ్చన్స్ ఉన్న వాళ్ళంటే మీ విష్ అది అంతే. It's like my ideology I'm trying to sharing here. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. మళ్ళీ కలుద్దాం, బాయ్.